డీఎస్సీ విద్యార్థుల ధర్నా కెసిఆర్ మీరిచ్చిన మాటే కదా మాట నిలుపుకో అంటున్న విద్యార్థులు.
రాష్ట్రంలో ఒక చదువుకున్నటువంటి వ్యక్తులు అనేటువంటి ఆరు నుంచి నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వరకు అందరూ కూడా వాళ్ళ యొక్క పొట్ట చేత పట్టుకొని పట్టణాలకు వచ్చి తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేకుంటే కూడా ఇతరుల దగ్గర కూడా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా అప్పు తీసుకొని రావడం అనేటువంటి జరుగుతుంది. తీసుకొని వచ్చి ఇక్కడ ఆవాసాలు వండుకుంటూ ఒక పూట తిండి తిండి ఒక పూట తిన తినకుండా ఇక్కడ చదువుకోవడం అనేటువంటి జరుగుతుంది. కేసీఆర్ గారు నమస్తే మీకు. కానీ అయితే రెండు వేల ఇరవై డిసెంబర్లో రెండు వేల ఇరవై డిసెంబర్లో అసెంబ్లీలో ప్రకటించినటువంటి ఇరవై వేలకు పైగా డిఎస్సి అనేటువంటిది వేస్తారని చెప్పేసి ఒక వాగ్దానం అనేటువంటి చెప్పడం జరిగింది. కానీ ఆ వాగ్దానం అనేటువంటిది మీరే చెప్పినటువంటి మీరు మీరు గౌరవనీయులైనటువంటి పెద్ద అతిపెద్ద ముఖ్యమంత్రి అయినటువంటి మీరే ఇట్లా మాట చెప్పి మరిస్తే ఎట్లా బాగుంటుందా బాగుంటుందా బాగుండదు కదా. ఎనభై వేలు చెప్పినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై వేల ఖాళీలను భర్తీ చేస్తున్నాం త్వరలో, అది త్వరలో టెట్టు అన్నారు. ఒక టెట్టు అయిపోయింది రెండు వేల ఇరవై రెండులో. అదే మళ్ళా టెట్టు రెండు వేల ఇరవై మూడు అదే వేసిందంత మూ మూడు అది అంటే చాట్లో తవుడు పెట్టి కుక్కలకు తాకాడ పెట్టినట్లు ఇంతమంది జనము ఎవరు ఒక తల్లి అన్నం వడ్డిస్తే ఏం చేస్తుంది? ఇంత ఇంట్లో వాళ్ళందరికీ తన పిల్లలకందరికీ తినాలనేటువంటి ఉద్దేశంతో తన కడుపు మార్చుకొని వీళ్ళందరికీ బిడ్డలకు అనేటువంటి తన కొడుకుల పిల్లలకు పెట్టడం అనేది జరుగుతుంది. కానీ మీరేంది, మీరు ఇస్తానటువంటి వాగ్దానం అనేటువంటిది ఇస్తానన్నట్టు వాగ్దానం నెరవేర్చుకోవాలి కదా. ఆ వాగ్దానం అనేది నెరవేర్చుకోకుండా ఇక్కడ ఇంతమంది వచ్చి కూర్చోవడం అనేటువంటి జరిగింది. అలాంటిది పదమూడు వేలు కాకుండా ఇరవై వేలు డిఎస్సి అనేటువంటి ఇప్పుడు బదిలీ అయితే ఆ బదిలీ అనేటువంటి ఇళ్ళనే కలుపుకొని మెగా డిఎస్సిగా వేస్తారని మా యొక్క ఆకాంక్షతో వీళ్ళందరూ ఆకాంక్షతో మేము కోరుకున్నాం అనేది జరుగుతుంది. We want! We want! Mini D S C వద్దురా! Mini డీఎస్సీ వద్దురా! ఇదే మీ రాజ్యం, ఇదే మీ పాలన. మినీ డీఎస్సీ వద్దురా!